కోటి మంది మహిళలను కోటీశ్వరులుగా తీర్చిదిద్దాలన్న సంకల్పంతో ప్రభుత్వం ముందుకెళ్తుందని రాష్ట్ర పశుసంవర్ధక, క్రీడలు, యువజన సర్వీసుల శాఖ మంత్రి వాకిటి శ్రీహరి పేర్కొన్నారు. అలంపూర్ చౌరస్తాలోని ఫంక్షన్ హాల్ నందు ఇందిరా మహిళా శక్తి రేషన్ కార్డు పంపిణీ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ బిఎం సంతోష్, అలంపూర్ శాసనసభ్యులు విజయుడితో కలిసి పాల్గొని జ్యోతి ప్రజ్వలన చేశారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో ప్రజాప్రభుత్వం ఏర్పడినప్పటి నుండి మహిళలకు అత్యంత ప్రాధాన్యత ఇస్తూ మహిళల పేరు మీద అన్ని పథకాలు అమలు చేయడం జరుగుతుందన్నారు. గతంలో ఏడాదికి ఒకసారి కళ్యాణ లక్ష్మి చెక్కులు ఇస్తే ఇప్పుడు 3 నెలలకు ఇస్తున్నామని ఆయన చెప్పారు. ప్రభుత్వం 2600 మహిళా సంఘాలకు వడ్డీ లేని 3.15 కోట్ల రుణాలను అందించిందని వెల్లడించారు.
బాధ్యత ప్రభుత్వం మేము తీసుకుంటామని తెలియజేస్తా ఉన్నా. మీరు 1,00,000 రూపాయలు పునాది అయిపోగానే, గోడలు లేవగానే 1,00,000 రూపాయలు, చెత్తేసుకుంటే 2 లక్షల రూపాయలు, ఇల్లు మొత్తం కంప్లీట్ కాగానే ఇంకో లక్ష ఇచ్చి, ఎస్టీలకైతే 6 లక్షలు ఇచ్చి, పేదోడి ఇల్లు నిర్మాణమే ముఖ్యమైన పరమావధిగా ఆలోచన చేసి తీసుకున్న నిర్ణయం. ఏ ఒక్కరూ అధైర్యపడాల్సిన అవసరం లేదు. ప్రతి సోమవారం రోజు 100కి 130 కోట్ల రూపాయలు పునాదులు వేసుకున్న ప్రతి బెనిఫిషరీ కూడా ఇస్తా ఉన్నాం. నియోజకవర్గంలో అంత నీచంగా ఈ అక్క మీరందరూ ఆలోచన చేయాలక్క.
మంత్రి చేతుల మీదుగా ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం.
ఈ ఇస్తున్న చెక్కు మీరు రెగ్యులర్ గా ప్రభుత్వానికి, బ్యాంకులకు వాపసు రైట్ టైంలో కట్టారు కాబట్టి మీకు 3 కోట్ల 15 లక్షల రూపాయలు వాపసు.
3 కోట్ల సార్, ఈ సంబరాలనే 241 సంఘాలకు 30 కోట్ల 58 లక్షల చెక్కు మీ చేతుల మీదుగా ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం సార్.
ఒక విషయం అక్క, ఒక విషయం మర్చిపోయినా వాళ్ళు బయటికి పోయిన గుర్తుకొస్తే కొంత బాధ అనిపిస్తుంది. మీరు
జిల్లా మహిళా సమైక్య కోశాధికారి వాసు సార్ గారికి స్వాగతం, సుస్వాగతం. అలాగే గౌరవ పెద్దలు ఛత్తీస్గఢ్
ఈ ప్రార్థన గీతంతో ఈ సమావేశాన్ని స్టార్ట్.
నా మాటని మా అక్క చెల్లెళ్ళకు వినిపించే విధంగా కొద్దిగా సరిచేయమని కోరుతా ఉన్నా. మీరు 2 నిమిషాలు నిశ్శబ్దంగా ఉంటే సంబరాలు ఎందుకు చేసుకుంటున్నామన్న మాట, ప్రభుత్వం మీ గురించి ఏం ఆలోచన చేస్తుంది అన్న మాట మీకు తెలియజేసేటందుకే నేను మీ దగ్గరకు వచ్చా. మరి ఈ కార్యక్రమంలో పాల్పంచుకుంటున్నటువంటి సోదరుడు స్థానిక అలంపూర్ జోగులాంబ తల్లి ఆశీర్వాదాలు మీకు, మీ ఆశీర్వాదాలు మాకు ఎల్లప్పుడూ ఉండాలని ఆ జోగులాంబ మాతని మరొకసారి వేడుకుంటూ ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం మన ప్రియతమ ముఖ్యమంత్రి గారు మహిళా సోదరీమణులందరినీ కూడా కోటి మంది మహిళలను కోటీశ్వరులు చేయాలని ఒక సంకల్పంతో తీసుకున్నటువంటి ఈ చక్కటి కార్యక్రమం గురించి మనము 2 నిమిషాలు తెలుసుకోవాల్సిన అవసరం ఉన్నది. నేను గతం జోలికి పోకుండా ప్రభుత్వం 18 నెలలలో మహిళలకు ఏమి చేసింది అనేటువంటి కొన్ని విషయాలు మాత్రం మీకు తెలియజేస్తా ఉన్నా. మీరు ఒకసారి ఆలోచన చేయాలి. ఎలక్షన్లో చెప్పిన మాట ప్రకారంగా అలంపూర్లో ఉన్నటువంటి మా అక్క చెల్లెలందరూ కూడా ఏ ఒక్కరు కూడా గెలిచిన 2 నెలల్లో బట్టి మీ అందరికి కూడా ఉచిత బస్సు ప్రయాణం ఇస్తామని చెప్పి మాటిచ్చింటిమి. మా అక్క చెల్లెలు ఏ ఒక్కరు కూడా టికెట్ లేకుండా బస్సులో ప్రయాణం తల్లిగారింటికో, కొడుకు దగ్గరకో, కోడల దగ్గరకో, గుడికో, గోపురం.
మరి వాళ్ళకు లోన్ ఇయ్యము అని చెప్పి 60 ఏళ్ళు నిండినాయి అని చెప్పి సభ్యులను అందరినీ కూడా సంఘాల నుంచి తొలగించడం జరిగింది. మరి వాళ్ళందరికీ కూడా పెద్దల సంఘాలు ఏర్పాటు చేసి మరి వారికి ఆరోగ్యంగా అండగా ఉండడానికి వాళ్ళకి పెన్షన్లు కానీ ఏదైనా సౌకర్యాలు కల్పించడానికి మరి వాళ్ళని కూడా సంఘాల్లో చేర్పించడం జరుగుతుంది. మరి కొత్తగా ఇప్పుడు సంఘాల్లో చేర్పి.
ఇందిరా మహిళా శక్తి సంబరాలు మరియు రేషన్ కార్డ్ పంపిణీ కార్యక్రమంకి వచ్చిన గౌరవనీయులైన పశుసంవర్ధక శాఖ, పాడి పరిశ్రమలు, మత్స్యశాఖ, క్రీడలు మరియు యువజన వ్యవహారాల శాఖ మంత్రివర్యులు వాకిటి శ్రీహరి గారికి, శాసనసభ్యులు విజయుడు గారికి, అదనపు కలెక్టర్ గారికి, రెవెన్యూ అండ్ స్థానిక సంస్థలు, గ్రంథాలయ చైర్మన్, ముఖ్యంగా వివిధ గ్రామాల నుంచి వచ్చిన మహిళలందరికీ కూడా నమస్కారం. సో ఈరోజు మనం ఇది మహిళా శక్తి సంబరాలంటే ఎందుకు ఇది పెట్టుకున్నామంటే, గత ఒక సంవత్సరం నుంచి ఈ మహిళా శక్తి కోసం ప్రభుత్వం ఏమేమి కార్యక్రమాలు చేపట్టారనేది దాని గురించి గత ఒక సంవత్సరం నుంచి మనం చూస్తే మనకి ఇప్పుడు వడ్డీ లేని రుణాలు, ఇప్పుడు అంటే పావల వడ్డీ స్కీమ్ కింద లాస్ట్ ఒక సంవత్సరమే మనము 120 కోటి మనము రుణాలు ఇవ్వడం జరిగింది. ఈ సంవత్సరం ఏప్రిల్ నుంచి ఇప్పుడు వరకు దాదాపు 20 కోట్ల రుణాలు ఇవ్వడం జరిగింది. అంటే